సోషల్ మీడియాను ఇతరులను ఇబ్బంది పెట్టేందుకు వాడుతున్న పలువురిపై కేసులు నమోదవుతున్నాయి. తాజాగా టీడీపీ అధికార ప్రతినిధి mahasena rajesh అతని అనుచరులపై మలికిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నేతల శాంతి అనే మహిళ తన ఫోటోలను మార్పింగ్ చేసి ఇబ్బంది పెడుతున్నారని ఫిర్యాదు చేసింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
మహిళలు ప్రజాప్రతినిధుల పట్ల సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న వారిపై కూటమి ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. పలువురిపై ఇటువంటి కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. గతంలో గత ప్రభుత్వ హయాంలో మహిళలను టార్గెట్గా చేసి అనేక అశ్లీ అశ్లీలకరమైన పోస్టులను, అసభ్యకరమైన పోస్టులను పెడుతున్న వారిపై అరెస్టుల పరంపర అయితే కొనసాగుతుంది. ఇప్పటికే పలువురు అయితే ఈ అరెస్టులు అరెస్టులు చేయడం జరిగింది. ఈ తాజాగా టీడీపీ అధికార ప్రతినిధి mahasena rajesh పై కూడా మలికిపురం పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదు చేయడం జరిగింది. మలికిపురం మండలం శంకరగుప్తానికి చెందిన నేతల శాంతి అనే మహిళ తన ఫోటోలను అయితే మార్ఫింగ్ చేసి అశ్లీలంగా తయారు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారని మలికిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది తన భర్తకు తనకు అగౌరవం అని, చాలా విచారకరమని తను ఈ పోస్టులను చూసి ఆత్మహత్య చేసుకో చేసుకోవాలనిపించిందని కూడా పోలీసులకు ఆమె ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో mahasena rajesh అతని ఐదుగురు అనుచరులపై కూడా మలికిపురం పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపై ఇతని అనుచరులు అయితే mahasena rajesh ఫేస్బుక్ అకౌంట్ అయితే హ్యాక్ చేయడం జరిగింది. ఈ పోస్టులకు తమకు ఏం సంబంధం లేదని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. పోలీసులు మాత్రం ఈ ఈ అశ్లీలకరమైన మార్ఫింగ్ ఫోటోలను అయితే ఫేస్బుక్ స్పష్టత కోసం పంపించామని, అవి వచ్చిన తర్వాత వీరిపై చర్యలు చేపడతామని కూడా వారు చెప్పడం జరిగింది. ఇది ఎలా ఉంటే ఈ శాంతి భర్త నానిపై కూడా పోలీ రాజోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కేసు అయితే రిజిస్టర్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన ఆయన కుమారుడు లోకేష్పై కూడా ఇతను అసభ్యకరమైన పోస్టులను అయితే పెట్టడం జరిగింది. దీనిపై కూడా ఒక ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయడం జరిగింది. మొత్తం మీద చూసుకుంటే ఈ వ్యవహారం అంతా చిలికి చిలికి గాలివానలా మారుతుంది. ఈ వ్యవహారంలో ఎవరెవరు పాత సూత్రధారులుగా ఉన్నారనే దాని మీద కూడా పోలీసులు అయితే ఆరాధిస్తున్నారు. మొత్తం మీద నేతల శాంతి ఆమె నేతల శాంతి mahasena rajesh పై ఫిర్యాదు చేయడం, అతని బృందంపై ఫిర్యాదు చేయడం, మరోవైపు టీడీపీ నేతలు శాంతి భర్త నానిపై ఫిర్యాదు చేసి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా కీలకంగా మారింది. మొత్తం మీద ఈ వ్యవహారంతో పోలీసులు అయితే కూపీ లాగుతున్నారు. ఎవరెవరు ఈ వ్యవహారంలో కీలకంగా ఉన్నారో దాని అనే దాని మీద కూడా పోలీసులు అయితే ఆరాధిస్తున్నారు. ఇది మొత్తం విచారణ పూర్తయి ఫేస్బుక్ నుంచి ఫోటోలపై స్పష్టత వస్తే వీరిపై కఠినమైన చర్యలు కూడా ఉంటాయని పోలీసులు అయితే చెప్తున్నారు. హోంమంత్రిగా అనిత బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆమె చెప్పడం జరిగింది, ఈ ఫే సోషల్ మీడియాలో ఎవరెవరు పోస్టులు పెట్టినా ఎవరిని వదిలిపెట్టబోమని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే వరుసగా ఈ సోషల్ మీడియాను వాడుకుంటూ మహిళలను, ప్రజాప్రతినిధులను కించపరుస్తున్న వారిపై వరుసగా కేసులు అయితే నమోదవుతున్నాయి. ఇప్పటికే పలువురు ముఖ్యులపై అయితే కేసులు నమోదవడం జరిగింది. రాజమండ్రి మాజీ ఎంపీ భరత్, అలాగే సినీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ పోసాని కృష్ణమురళి, అలాగే శ్రీరెడ్డిలపై కూడా ఈ కేసులు అయితే నమోదు అవడం జరిగింది. వారిపై ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేశారు. తూర్పుగోదావరి జిల్లాలోనే వీరందరిపై కేసులు నమోదవడం గమనార్హం. మొత్తం మీద వీళ్ళందరూ కూడా ఈ కేసుల్లో వీరు సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టారంటే వీరిపై కూడా పలువురు అయితే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వీరిపై ఎఫ్ఐఆర్లు కూడా పోలీసులు అయితే నమోదు చేయడం జరిగింది. Mega nine news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.